నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ గురించి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. డైట్ కాలేజీల్లో చాలా ఖాళీలు అయితే ఉన్నట్టున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము. అదే రకంగా దీంతో పాటుగా నకిలీలను తీసేయండి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, ప్రజావాణిలో డిఎస్సి మెరిట్ అభ్యర్థులు వేడుకోలు. కాబట్టి డిఎస్సిలో చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అదే రకంగా ఏకోపాధ్యాయ పాఠశాలల గురించి, దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మనకు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఇవన్నీ కూడా చాలా కష్టపడి ఒక ఐదారు పేపర్లు చదివిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే ఇట్లా. సో లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మెయిన్గా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్, త్వరలో సమీక్ష, వెంటనే భర్తీకి వీలున్న ఖాళీలు గుర్తింపు బట్టి. కాబట్టి జాబ్ క్యాలెండర్కు సంబంధించినటువంటి అతి త్వరలోనే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా టీజేఎస్ అధినేత ఎమ్మెల్సీ కోదండరాం గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి దయాకర్ గారు తెలిపారు. వెంటనే భర్తీ చేయడానికి వీలున్న పోస్టులను ఈ సమావేశంలో గుర్తించనున్నట్లు బట్టి చెప్పారు. మంగళవారం కోదండరాము, రియాజు, అదేవిధంగా దయాకర్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి భట్టీలను కలిశారు. జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి త్వరగా ఉద్యోగాలు నోటిఫికేషన్లు జారీ చేయాలని కోరడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకు ఫోకస్డ్గా ఇప్పుడు నిరుద్యోగులైంది కాబట్టి దానిపైన చాలా ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు తీసుకున్నాయి కాబట్టి తప్పకుండా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ, అదే రకంగా మనకు ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అనేటువంటిది ఇవన్నీ వచ్చినాయి కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్ని ఖాళీలపైన తప్పకుండా ఒక సమీక్ష నిర్వహించి తప్పకుండా అయితే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో జాబ్ క్యాలెండర్ను తప్పకుండా రిలీజ్ చేస్తారు. అయితే ఒక జోగులాంబ గద్వాల డిస్టిక్లో నేను పనిచేస్తాను కాబట్టి ఈ గద్వాల డిస్టిక్లో ఓన్లీ హెచ్ఎంలు ఇప్పటి వరకు ఈ సంవత్సరం హెచ్ఎంలు 14 మంది రిటైర్ అయ్యారు. అంటే చూడండి, భారీగా మనకు ఉన్నటువంటి దాంట్లో రిటైర్మెంట్ అయితే అవుతూ ఉన్నాయి. టీచర్లు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే ఈ సంవత్సరం బయలుదేరినప్పటి నుంచి 16 మంది మనకు రిటైర్ కావడం అనేటువంటిది జరిగింది. అంటే ఈ సంవత్సరం నేను చెప్తున్నా, ఇంకా లాస్ట్ ఇయర్ కూడా చాలామంది అయ్యారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే జాబ్ క్యాలెండర్ను తప్పకుండా ఇప్పుడున్నటువంటి ఈ ఏవైతే రిటైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కలుపుకొని చేస్తే చాలా బాగుంటుంది. అదే రకంగా నకిలీలను తీసివేయండి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, ప్రజావాణిలో డిఎస్సి మెరిట్ అభ్యర్థుల వేడుకలు, 32 మందిలో ఇప్పటి వరకు 12 మంది గుర్తింపు, సమగ్ర విచారణకు విద్యాశాఖ ఆదేశం. అయితే ఏవైతే మనం ఇంతకుముందు అనుకున్నామో 32 మంది స్థానికత కోసం మూతబడ్డ పాఠశాల నుంచి టీసీలు, బోనఫైడ్లు, సర్టిఫికేట్లు సృష్టించి అధికారులను తప్పుదోవ పట్టించి స్పెషల్ బ్రాంచ్ పోలీసులు గుర్తించారు వీళ్ళకు. అయితే 12 మంది సర్టిఫికేట్లు నకిలీవని గుర్తించారు. వారి స్థానంలో తమకు నియమించాలని ఇటీవల ప్రజావాణిలో కలెక్టర్లకు క్వాలిఫైడ్ అభ్యర్థుల నుంచి వినతి పత్రం సమర్పించారు. అయితే కొందరు నకిలీ అభ్యర్థులు బయటపడడంతో మొత్తం టీచర్ ఉద్యోగాలు పొందిన వారి ధృవపత్రాలను ఎస్బీ పోలీసులు విచారిస్తున్నారు. కాబట్టి తప్పకుండా విచారణ అనేటువంటిది చేయాల్సిందే. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలామంది లోకల్ సర్టిఫికేట్లు అనేటువంటిది తీసుకొని వచ్చి, బోనఫైడ్లు అనేటువంటి తీసుకొని వచ్చి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా వెరిఫికేషన్ సరిగా జరగలేదనేటువంటిది మనకైతే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ని తప్పకుండా అందరికీ ఉద్యోగం అనేటువంటిది అందరికీ హక్కుగా భావిస్తాం కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా మరొకసారి వెరిఫికేషన్ చేస్తే నష్టం ఏమీ లేదు. ఇప్పుడు ఈజీ ఏంటంటే DO ఆఫీస్లో ఒక ఇద్దరు టీచర్లను పెట్టి అక్కడ మనకు వెరిఫికేషన్ చేసినా సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ అత్యధిక ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ 5821 ఉంది. కాబట్టి మనకు అత్యధిక ఏకోపాధ్యాయ పాఠశాలల్లో అంటే సింగిల్ టీచర్ స్కూల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మూతపడ్డటువంటి దాదాపు 1000కి పైగా స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ తెరిస్తే మరికొన్ని పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా 24 డిప్యూటీ ఈఓ ఖాళీలు భర్తీ, 110 అధ్యాపకులు, 8 పీడీ పోస్టులు కూడా త్వరలో నోటిఫికేషన్. కాబట్టి నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా మనకు మొత్తం 134 పోస్టులు టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ వీటికి అనుమతి ఇచ్చింది. అయితే 2022లోనే ఇచ్చింది. దానికి సంబంధించింది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అందులో 24 డిప్యూటీ ఈఓ, 110 సీనియర్ అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 134 పోస్టులతో పాటు దోమలగూడలోని ఫిజికల్ డైరెక్టర్ ఎడ్యుకేషన్ కళాశాల 8 ఫిజికల్ డైరెక్టర్లు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి మొత్తం 142 ఖాళీలకు 5 వేర్వేరు నోటిఫికేషన్లు వస్తాయని పాఠశాల విద్యాశాఖ వర్గాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్లు వస్తాయి, కామన్గా వెళ్ళిపోతుంటాయి. కానీ మన ప్రిపరేషన్ అనేటువంటిది నోటిఫికేషన్ వచ్చిన ఎమ్మడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అంటే కొద్దిగా ఇబ్బందికరం. కాబట్టి ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు డిఎస్సి ప్రిపరేషన్ కావచ్చు, గురుకుల ప్రిపరేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటిది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే మనం ఉద్యోగాలు అనేటువంటిది పొందుతామండి. కాబట్టి తప్పకుండా అయితే అటువైపుగా మీ ప్రిపరేషన్ను కొనసాగించాలి. అదే రకంగా నిమ్స్లో ఎంహెచ్ఎం కోర్సు దరఖాస్తు గడువు అనేటువంటిది పెంచడం అనేటువంటిది జరిగింది. ఫేక్ లా సర్టిఫికేట్లు అడ్వకేట్లుగా ఎన్రోల్ 9 మందిని తొలగించిన స్టేట్ బార్ కౌన్సిలింగ్ అందరూ న్యాయం చెప్పేటాళ్ళే అన్యాయంగా ఇక్కడ సర్టిఫికేట్ అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఈ ఫేక్ సర్టిఫికేట్ గాలని అయితే పట్టుకొని తగిన శిక్ష వేయాలి. టీచర్లకు ప్రమోషన్లకు విద్యాశాఖ రెడీ. ఓకే, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన అధికారులు హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు, అదేవిధంగా బదిలీల నిర్వహణకు 2 ఏళ్ల సర్వీస్ ఇబ్బందులు, ఈ రూల్తో 80,000 మంది బదిలీలకు దూరం. సరే, ఏది ఏమైనా మీరు డిఎస్సి అనేటువంటిది పూర్తి నోటిఫికేషన్ వేయాలంటే ఇప్పుడు రిటైర్మెంట్ అవుతున్నటువంటి వాళ్ళ యొక్క అన్నీ తీసుకొని చేస్తేనే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. దీంతో పాటుగా మూల్యాంకనంలో లోపాలున్నాయి, ప్రిలిమ్స్ మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు అవకతవకలకు ఆస్కారం, గ్రూప్ 1 పై హైకోర్టులో కొనసాగిన వాదనలు. కాబట్టి గ్రూప్ 1లో దీనిపైన ఇంకా వాదనలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే బండిల్ నెంబర్లు, సీరియల్ నెంబర్లు ఎవరి వాళ్లకు తెలుస్తాయి. అయితే ఒక టీంలోని ప్రొఫెసర్లతో ఒక పేపర్ను దిద్దిన తర్వాత అదే టీంలోని మరొకరితో దిద్దించారని చెప్పారు. వాదనలు బుధవారం కొనసాగనున్నాయి కాబట్టి ఈరోజు కూడా వస్తాయి. అదే రకంగా డైట్ కళాశాలల్లో నో లెక్చరర్స్. వాస్తవంగా డైట్ కాలేజీల వారీగా ఖాళీలు చూసినట్లయితే మనకు మొత్తం పోస్టులు 286, అందులో ఖాళీలు ఎన్ని 270. అంటే ఎంతమంది పనిచేస్తున్నారు? ఓన్లీ 16 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. 94% మనకు ఖాళీలు ఉన్నాయి. కాబట్టి ఈ డైట్ లెక్చరర్లు తప్పకుండా అయితే మనకు నోటిఫికేషన్ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కాబోయేటువంటి టీచర్లకు గవర్నమెంట్ డైట్ కళాశాలల్లో ఈ రకంగా ఉంటే పరిస్థితి ఏమిటి? ఓకే, కాబట్టి మొత్తం పోస్టుల్లో 94% ఖాళీ, 286 పోస్టులకు 16 మంది పని, కుదేలవుతున్న డైట్ కాలేజీలు, అదేవిధంగా గెస్ట్ ఫ్యాకల్టీతో నెట్టుకొస్తున్నటువంటి వైనం. కాబట్టి మహబూబ్నగర్, వికారాబాద్, హైదరాబాద్, మెదక్ ఇవన్నీ కూడా ఈ రకంగా తప్పకుండా అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ని గవర్నమెంట్ సమీక్ష చేయాలి. ఇది ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి విద్యాశాఖను బలోపేతం చేయాలి. ఏవైతే మురళీ సార్ గారికి మనకు విద్యాశాఖ నియమించారు కాబట్టి ఒక 52 అంశాలతోటి ఒక పాఠశాల ఉండాలనేటువంటి వారు చెప్పారు. అందులో మ్యూజిక్ టీచర్లు కావచ్చు, ఆర్ట్, క్రాఫ్ట్ అన్ని పోస్టులకు సంబంధించింది అయితే దాంట్లో ఈ డిఎస్సిలో చేరిస్తే చాలా బాగుంటుంది. 5208 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అగ్నివీర్ నోటిఫికేషన్ విడుదల కాబట్టి ఇవన్నీ కూడా రోజు చెప్తూనే ఉన్నాను. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ మనకు న్యూస్ అండి. సో ఏది ఏమైనా మీరు ఇప్పటి వరకు చూసారంటే తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.